ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి తెలుసుకుందాం. అదే ఆలోచనకి హద్దుండాలి. చెరువు మట్టి రోడ్డు మీదికి కొట్టుకొస్తే వృధా అవుతుంది. పైగా రోడ్డు పైన వెళ్ళే వాళ్లకు ఇబ్బంది కలిగిస్తుంది. అలా కాకుండా అది కుమ్మరి సారెపైకి చేరితే అందమైన మట్టి పాత్రల రూపం సంతరించుకుంటుంది. గాలి హోరు చెవులకు చిరాకు తెప్పిస్తుంది. అదే గాలి వేణువులోకి దూరితే మధురమైన మురళీగానం అవుతుంది. మంచినీటి నదులన్నీ వృధాగా సముద్రంలో కలుస్తాయి. అలా కానివ్వకుండా నదులపై ఆనకట్టలు కట్టి చేళ్ళ వైపు మళ్ళిస్తే పంటలు పండి ఆకలి తీరుస్తాయి. పంచభూతాల్లో ఒకటై ఎంతో ఉపయోగపడే నిప్పును ఏ కాస్త నిర్లక్ష్యం చేసినా కాల్చేస్తుంది. సూక్ష్మస్థాయిలో ఆకాశం మనిషి ఉనికి. దానికి ఏది ఇస్తే తిరిగి అదే ఇస్తుంది. గగనం పట్ల ప్రేమతో ఉంటే అద్భుతాలను చూపిస్తుంది. సాహసోపేత ఔత్సాహికుల్ని ఆకాశం మీదు వీధుల్లోకి ఆహ్వానిస్తుంది. విశ్వ రహస్యాలు ఎన్నో విడమరిచి చెబుతుంది. లోతుల్లోకి వెళ్తే అంతరంగ ఆకాశాన్ని పరిచయం చేస్తుంది. ఇలా పంచభూతాలు ఎల్లప్పుడూ చైతన్య స్రవంతిలో ఉంటాయి. వాటి స్వభావం గురైరగి తగ్గట్టుగా వాడుకుంటే అనుకూల ఫలితాలు వస్తాయి. మనిషి ఆలోచన అంతే. ఎందుకంటే మనిషిది పంచభూతాల తత్వం కనుక. ఆలోచన పదునైన కత్తి లాంటిది. కత్తితో ప్రాణాలు తీయవచ్చు. అదే కత్తితో శస్త్రచికిత్స చేసి పోయే ప్రాణాలను నిలపవచ్చు. ఎలా వాడుతున్నామన్నది మన విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే శక్తుల్ని విచ్చలవిడిగా వదిలేయకుండా వాటిని మనిషి తన ఆధీనంలో ఉంచుకోవాలి. ముఖ్యంగా ఆలోచన శక్తి చాలా బలమైంది. దాన్ని సరైన రీతిలో వాడాలి. కత్తిపీటను చక్కగా భద్రపరచాలి. అంతేగాని అజాగ్రత్తగా వదిలేస్తే తుప్పు పడుతుంది. నెమ్మదిగా పదును కోల్పోయి దేనికి పనికి రాకుండా పోతుంది. అదే రీతిన మనసు అదుపు తప్పితే దాని సహజ సామర్థ్యాలన్నీ పోగొట్టుకుంటుంది. ఇదే ఫ్రెండ్స్ మనటి ఈరోజుది టాపిక్. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.